సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో రైతు నాయకులు చేతిరెడ్డి లింగారెడ్డి ఆధ్వర్యంలో రైతులు ధరణిలో ఉన్న సమస్యలు పరిష్కరించాలని పట్నంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడి నుంచి ర్యాలీగా వెళ్లి ఆర్డీఓ కార్యాలయంలో వినతిపత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాజుల కాలం నుంచి రైతుల పేరు మీద వస్తున్న వ్యవసాయ భూములు రైతుల పేరు మీద ఉండేవని, అప్పటి కాలంలో భూమి విలువ కన్నా శిస్తు ఎక్కువగా ఉండేదని, అందుకు కాస్తులో ఉన్న రైతులకి యాజమాన్య హక్కులు కల్పించాలని, అదే ధోరణిలో ప్రభుత్వాలు పనిచేయాలని, ఇప్పుడున్న రైతులకు కాస్తాలో ఉండి కూడా భూ యాజమాన్య పత్రాలు లేవని, ధరణి వచ్చినప్పటి నుంచి ఇంకా అన్యాయం ఎక్కువైందని, ఎప్పటితో సాదా బైనామాతో అవకాశవాదులు రిజిస్ట్రేషన్ చేసుకుని ధరణిలో చూపించుకుంటున్నారని, గజ్వేల్ నియోజకవర్గ వ్యాప్తంగా రైతుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని, భూ కబ్జాలో ఉన్న రైతులకు యాజమాన్య పత్రాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇప్పటికీ కొన్ని చోట్ల సర్వే నెంబర్లు ఉన్న దానిలో స్థలం లేకుండా ఉందని, ప్రభుత్వం చేసిన ఈ పొరపాట్లు వెంటనే సరిదిద్ది రైతులకు న్యాయం చేయాలని, లేకపోతే పెద్ద ఎత్తున రైతులతో ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజ్ఞాపూర్ రైతులు మరియు గజ్వేల్ మండల రైతులు పాల్గొన్నారు.
పట్టాలు ఇవ్వాలి, పాస్బుక్లు ఇవ్వాలి. అంతేకాకుండా ఎక్కడైతే గ్రామ గ్రామాలు ఎక్కడైతే ఈ కాలువలలో పోయినటువంటి రైతులకి న్యాయం చేయాలి. వాళ్ళకి తెలుసు, ఒక రెండు గుంటలు పోతే ఆ రెండు గుంటల డబ్బులు మాత్రమే గవర్నమెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఎకరం భూమిలో ఇంకా ముప్పై ముప్పై రెండు గుంటలకు మరి అక్కడ బ్లాక్
అరవై డెబ్బై సంవత్సరాల రైతులకు వెంటనే అరవై రెండు అరవై డెబ్బై సంవత్సరాలు కాస్తులో ఉన్న రైతులకు వద్దురా నాయన, వద్దురా నాయన, రైతు కూలీల సమస్యలు అరవై డెబ్బై సంవత్సరాల రైతులకు వెంటనే అరవై రెండు అరవై డెబ్బై సంవత్సరాలు కాస్తులో ఉన్న రైతులకు వద్దురా నాయన, వద్దురా నాయన, రైతు కూలీల
ఆ లిస్టు చూసుకుంటే దాని ప్రకారం కొట్టుకుంటాం ఇక.
ధరణి సమస్యలు వెంటనే, రైతుల సమస్యలు వెంటనే, రైతు కూలీల ఐక్యత.
అరే మళ్ళా రైతులా కూలివా?
రైతు కూలీల ఐక్యత.
ఈ- ఈ వెంటనే కోర్టు రెవెన్యూ రెవెన్యూ కమిటీలు వేసి ప్రతి గ్రామ గ్రామాన ఈ కోర్టులకు పోయి వాళ్ళు తిరిగి నష్టపోయి ఉన్న వారిని పరిశీలన చేసి వాళ్ళకు హక్కులు కల్పించి ఆ కోర్టు నుంచి వాళ్ళ మానవ మానవ ప్రాణ హక్కులను కాపాడమని.
తీర్చాలి ధరణి సమస్యలు ఎంబడే, తీర్చాలి ధరణి సమస్యలు ఎంబడే. వద్దురా నాయన ధరణి, వద్దురా నాయన ధరణి, వద్దురా వద్దురా నాయన, వద్దు వద్దు ధరణిరా. తీర్చాలి ధరణి సమస్యలు ఎంబడే, తీర్చాలి ధరణి సమస్యలు ఎంబడే.
రాష్ట్రము నిజాం పరిపాలన కింద, రాజుల పరిపాలన కింద ఉన్నటువంటి వ్యవస్థ. ఆ వ్యవస్థను వాళ్ళ ఆ వ్యవస్థలో దేశముఖులు దేశ దేశముఖులు ఇనాందారులు వాళ్ళంటూ ఉండిరి. వాళ్లకు వందల ఎకరాలు, వెయ్యిల ఎకరాలు కొన్ని గ్రామాలు గ్రామాలుగానే ఉండబడను. అందువలన గ్రామ రైతుల వలన కొనాలని అనుకుంటే కొందరు కలిసి వారి యొక్క నమ్మకమైన ఒక వ్యక్తి మీదనే భూములు ఒక పేరునే కొందరు. అప్పుడు కొని అట్లనే ఉండుండగా మన ప్రజా ప్రజా పరిపాలన అంటే మన స్వతంత్రం వచ్చినాక మన యొక్క రెవెన్యూ చట్టాన్ని, పాత చట్టాన్ని అమలుపరుస్తూ పట్టాదారు, కాస్తదారు అన్ని వర్గీకరణ అవన్నీ ఉండిండే. వాటి వలన కూడా కాష్టాల ఆ పెద్ద రైతుల మీద ఉన్న పేర్లు చిన్న రైతుల పంపకాలు చేసుకున్నారు. ఆ రికార్డు వచ్చింది. మళ్ళీ కూడా భూమి రెవెన్యూ ధర ఎక్కువ ఉండి భూమి పైసలు భూముల ధర తక్కువ ఉండు చేతన సాదా భయాన మీదనే రా సాదా భయాన మీద కాగితాలు రాసి పెట్టుకొని వాటి వలన అట్లే ఉంటే ఇప్పుడు ఈ కాస్తు వలన ఈ ఈ ధరణి వలన కాస్తు తీసేసి కాస్తు తీసేసి పెట్టినందున పెట్టుబడి వర్గానికే కొందరి వాళ్ళ వాళ్లకు అనుకూలంగానే ఉండి ఈ కాస్తుదారులు కాస్తుదారులు కొంత కొంతమంది మామూలుగా కొన్ని డబ్బులు ఆర్థికంగా ఉన్న వాళ్ళు మళ్ళీ కొన ఇరవై గతంలో కొన్నాయో మళ్ళీ కొన్నారు తిరిగి కొన్ని పైసలు ఇచ్చి, కొందరేమో సగానికి సగం ఒప్పుకొని భూములు కోల్పోయారు. ఇంకా కూడా అటువంటి వ్యవస్థనే చాలా నడుస్తుంది. ఇప్పుడు ఈ ధరణి వలన ఈ ధరణి లోప ధరణి లోపాల వల్ల రిజిస్ట్రేషన్ చేసుకొని భూమి కాస్తు చేసుకునే భూమి వల్ల లేకుండా రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ రిజిస్ట్రేషన్ తోటి కోర్టుకు పోయి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని అక్కడున్న రైతులను భయభ్రాంతులు చేసుకుంటూ వాళ్ళని ఎలగొట్టి వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి అందరికీ సిచ్చు పెట్టుకుంటూ ఉంటుంది ప్రభుత్వం. దాని వలన వాళ్ళు కోర్టుకు పోయినా ఇప్పట్లో కోర్టులో పరిష్కారం అయ్యే మార్గం లేదు. కాబట్టి ఇప్పుడు ఈ ధరణి వలన ఈ రెవెన్యూ ఇప్పుడున్న ఈ కొత్త చట్టం ప్రకారం అన్న ఖాతుల్లే ఉన్న వారికి పట్ట హక్కులు ఇచ్చి కాపాడగలరని రైతుల ఆవేదన, రైతుల మనోవేదన.